నమస్తే, welcome to J L T V seven news. Secunderabad cantonment పరిధిలో న్యూ బోయిన్పల్లిలో శ్రీ విద్యా గణపతి ఆలయం ఆవరణలో ఏర్పాటు చేసిన రాణా ప్రతాప్ యువసేన మిత్ర బృందం వారు విఘ్నేశ్వరుడు మండపం జంట నగరాల వాసులను ఎంతగానో ఆదర్శంగా సందేశాత్మకంగా నిలిచింది. ప్రతి ఏటా ఎంతో ఆకర్షణీయంగా కమనీయంగా భక్తి పారవస్యం ఉట్టిపడేలా రాణా ప్రతాప్ యువసేన బృందం వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ఘనంగా నిర్వహిస్తారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు, సీనియర్ కాంగ్రెస్ నేత, బడుగు బలహీన వర్గాలకు ఎల్లవేళలా అండగా ఉండే మహానేత, కంటోన్మెంట్ వాసుల అభిమానం చూరగొన్న నాయకుడు జంపన ప్రతాప్ ఆధ్వర్యంలో యువసేన మిత్ర బృందం వారు ఈ మండపం ఏర్పాటు చేయడం జరిగింది. జంపన ప్రతాప్ ఆయన అనుచరులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు గత ముప్పై సంవత్సరాల క్రితం రాణా ప్రతాప్ యువసేన నేతృత్వంలో మండపం ఏర్పాటు చేసి ముఖ్యంగా యువతకు భక్తులకు ఆదర్శంగా వినాయకుడి విగ్రహాలను ఏర్పాటు చేసి కేవలం బోయిన్పల్లి వాసులకే కాకుండా కూకట్పల్లి నియోజకవర్గం యావత్ కంటోన్మెంట్, Secunderabad తదితర ప్రాంతాలకు చెందిన భక్తులు ఈ మండపానికి చేరుకుని విఘ్నేశ్వరుణ్ణి దర్శనం చేసుకుంటారు. ఇదిలా ఉండగా ఈ మండపంలో telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని గణనాథుని సాంస్కృతిక కీర్తనలు, కూచిపూడి నృత్యం, భరతనాట్యం తదితర కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా JLTV seven ప్రతినిధి శ్రీమతి వరికుంట్ల భార్గవి, సీఈఓ గవ్వల శ్రీనివాసులు మండపానికి వెళ్లి అక్కడ జరుగుతున్న దృశ్యాలను చిత్రీకరించి పలువురు ప్రముఖులతో ముచ్చటించారు. జంపన ప్రతాప్, రాగిరి ప్రభుకుమార్ గౌడ్, రాము గౌడ్, గోవర్ధన్ రెడ్డి, జంపన రవి, నాగరాజు, రవీందర్ గౌడ్, అరుణ, జంపన పవన్ కుమార్, అరుణ్ యాదవ్, శ్రీనివాస్ రెడ్డి, ముఖేష్ యాదవ్, వరప్రసాద్ ముదిరాజ్ తదితర విశిష్ట సేవలు అందిస్తున్నారు. అలాగే ఈ సందర్భంగా ముప్పై సంవత్సరాల నుంచి రాణా ప్రతాప్ యువసేన బృందం నిర్వహిస్తున్నందుకు ఎంతో ఆనందంగా ఉన్నదని యువకులు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకుని పాటించాలని అన్నారు. మనమందరం రాణా ప్రతాప్ యువసేన పంపంలో కొలువు తీరిన గణనాథుని మిగతా కార్యక్రమాలు చూసి మంత్రముగ్ధులు కావాల్సిందే.
ఓం శ్రీపదే నమః. ఓం శ్రీహర్షితాయ నమః. ఓం దురాకృతే నమః. ఓం జటిలాయ నమః. ఓం కలికల్మషనాశనాయ నమః. ఓం చంద్రచూడమనే నమః. ఓం కాంతాయ నమః. ఓం పాపహరిణే నమః. ఓం ప్రమోహితాయ నమః. ఓం అశ్వితాయ నమః. ఓం శ్రీకరాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం భక్తవాంఛదాయకాయ నమః. ఓం శాంత శాంతాయ నమః. ఓం కైవల్యప్రదాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం జ్ఞానినే నమః. ఓం దయాయుతాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం బ్రహ్మదేశ వివ.
ఇక్కడ బస్ స్టాండ్ పక్కకి గణపతి ఉంది కదా భయ్యా.
పొద్దున చెప్పినట్టు.
నల్లగా కనిపిస్తుంది, లైట్ పడుతుంది. నమస్కారం అండి, నమస్కారం అండి. జేఎల్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ భార్గవి మాట్లాడుతున్నాను, న్యూస్ రిపోర్టర్. రాణా ప్రతాప్ యువసేన వినాయకుని కార్యక్రమంలో మనం ఇప్పుడున్నాం. మనతో పాటు ముదిరాజ్ బోయిన్పల్లి ముదిరాజ్ సంఘం వేణుగోపాల్ గారి మాటలో మనం మాట్లాడుకుందాం.
గత ముప్పై సంవత్సరాల నుంచి రాణా ప్రతాప్ యువసేన మరి కంటోన్మెంట్ల కని విని ఎరుగని ఈ వినాయక చవితి ఉత్సవాలు జరిపిస్తున్నాడు. ఈయన ఈయనకు చాలా పరపతి ఉన్నది. అలా ఈ రాణా ప్రతాప్ సింగ్ యువసేన ఆధ్వర్యంలో ఈ గణపతి చవితి జరిపించినందుకు చాలా సంతోషంగా ఉన్నది.
మన మాధవి గారి మాటల్లో గణేష్ ఉత్సవాలు ఎలా జరుపుకుంటున్నారో ఇప్పుడు విందాం.
నా పేరు మాధవి. ఆ, నేను మా బోయిన్పల్లిలో గత ముప్పై సంవత్సరాల నుంచి రాణా ప్రతాప్ యువసేన నుంచి ఘనంగా ఉత్సవాలు జరగడము, గణపతిని పదకొండు రోజులు, తొమ్మిది రోజులు ఎట్లా వీలైతే అట్లా పూజలు జరగడము, ఆ, భారీ ఎత్తున ఉత్సవాలతోని ఊరేగింపులతోని అట్టహాసంగా చాలా బాగా చేస్తారు. నా చిన్నప్పటి నుంచి ఎవ్రీ టైం ఇక్కడ రావడము, సెలబ్రేషన్ చేయడము అన్నీ బాగుంటాయి ఇక్కడ.
ఎలాంటి ప్రోగ్రామ్స్ జరుపు
భరతనాట్యము, సెట్టింగ్స్ అన్నీ పెడతాడు.
డిఫరెంట్ డిఫరెంట్ సెట్టింగ్స్ ఉంటాయి.
ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క యూనిక్గా పెడతా ఉంటాడు.
ఎవ్రీ ఇయర్ ఒక సెట్టింగ్ ఉంటుంది.
ఇప్పుడు జనరేషన్కి మెసేజ్ ఇచ్చేలాగా ఉంటుంది. పిల్లలకి, యూత్కి ఎలా ఉంటుంది, ఎలా చేసుకుంటే బాగుంటుంది, అలా పెడతా ఉంటాడు. ఇది చూసి ప్రతాప్ది మిస్ కాకుండా ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు. ప్రతాప్ అన్న అంటే పేరెళ్ళిన గణపతి.
నేను శ్రీను అండి. మరి ఇక్కడ ఈ గణేశుడు అంటే ఉత్సవాల కోసం అంటే మన బోయినపల్లి ప్రాంతమే కాకుండా పక్కనున్న ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ప్రతాపన్న గణేష్ రాణా యువసేన అంటే ఒక ప్రత్యేక మెయిన్ అంటే ఒక ప్రత్యేకత బ్రాండ్. ప్రతాపన్న అంటేనే బ్రాండ్. ఇక్కడ ఏముంటుంది అనేది ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రకంగా ఇక్కడ జరిగే కార్యక్రమాలు చాలా అట్టహాసంగా ఉంటాయి. ఊరేగింపు కార్యక్రమాలు కానీ వచ్చేటందుకు విఐపీలు కానీ అలాంటి వాళ్ళు అన్న అంటే మేము ఉన్నామన్నట్టు అన్న కూడా అందరికీ చేదోడు వాదుగా ఉంటాడు కాబట్టి అన్న పేరును తీయకుండా ప్రతి ఒక్క ప్రేక్షకులు వచ్చి ఇక్కడ దర్శించుకొని వెళ్తూ ఉంటారు. కానీ ఇలాంటి ప్రోగ్రాము ఎవరైనా మిస్ కాకుండా దర్శించుకున్నారనుకోండి, ఇక్కడ నుంచి కానీ బయట కూడా చెప్పుకునే అవకాశాల విధంగానే మెసేజ్ పోతూ ఉన్నది. రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ గణేశోత్సవాలకు అందరికీ నమస్తే.
పాటు కొల్లాపూర్ గోమతి గారు ఉన్నారు, బోయిన్పల్లి వార్డ్ ప్రెసిడెంట్. వారి మాటల్లో తెలుసుకుందాం గణేష్ ఉత్సవాలు ఎలా జరుపుకుంటున్నాయో రాణా ప్రతాప్ యువసేన
గణేష్ కమిటీ.
నమస్కారం అండి, నా పేరు గోమతి. ఇక్కడ సిన్స్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చరిత్రలో ఈయన పెడుతూనే ఉన్నారండి వినాయకుడు. ఈయన ఆ, రాణా ప్రతాప్ అన్న వినాయకుని కోసము మేము నైన్త్ డే చాలా క్రేజీగా వెయిట్ చేస్తుంటాము. భారీ ఎత్తున సెట్టింగ్స్ తోని చాలా ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ దాకా మేము మేలుకొని చూడాలని వెయిట్ చేస్తుంటాము. ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త సెట్టింగ్స్ పెట్టి కొత్త కొత్త మెసేజెస్, మంచి మంచి క్రియేషన్స్ ఉంటాయండి ఇక్కడ సెట్టింగ్స్లో. మళ్ళీ ఎవ్రీడే ప్రసాదము అన్నీ వచ్చిన వాళ్ళని చాలా మంచిగా రిసీవ్ చేసుకొని ఈయన ఎవ్రీ నైన్ డేస్ కంటిన్యూగా పబ్లిక్ వస్తూనే ఉంటారండి వేరే వేరే దగ్గర నుంచి. మాకు ఈ వార్డ్ వన్కి మాకు స్పెషల్ అట్రాక్షన్ అంటే మా ప్రతాపన్న వినాయకుడే.
నమః, ఓం మంగోదరాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, ఓం స్కందగ్రజాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం దక్షాయ నమః, ఓం అదక్షాయ నమః, ఓం ద్విజప్రియాయ నమః, ఓం అగ్నిగర్భదిజయ నమః, ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః, ఓం వాణీప్రదాయ నమః, ఓం అవ్యాయ నమః, ఓం శుద్ధాయ నమః, ఓం బుద్ధిప్రియాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం గజాననాయ నమః, ఓం దైవృతాయ నమః, ఓం మునిసుత్తాయ నమః, ఓం భక్త ఓం కామినే నమః, ఓం సోమసురలోచనాయ నమః, ఓం పాశాంకుశధరాయ నమః, ఓం చండాయ నమః, ఓం గుణాతీతాయ నమః, ఓం అకల్మష.
కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణ.
రాణా ప్రతాప్ యువసేన గణేష్ ఉత్సవాల సందర్భంగా మనతో పాటు రాము గారు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం.
గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఈ ఈ సంవత్సరంతో ముప్పై సంవత్సరాలు నిండుకునే మేము గణేష్ ఉత్సవాలు చేయబట్టి ప్రతి ఏటా ఒక మా కానీ మా బోయినపల్లి కానీ ప్రత్యేక ఒక థీమ్తోనే వస్తాం. ఈసారి బాంబే గణేశుడు నెమలి కాన్సెప్ట్తో వచ్చినాం. మొత్తం కాన్సెప్ట్ మొత్తం వచ్చి నె- నెమలి నెమలి ఆకారంతో, నెమలి కలర్తో ఉంటుంది. ఫస్ట్ ఇయర్ ఒక కలకత్తా డెకరేషన్తో స్టార్ట్ అయింది. అంచెలంచెలుగా పె- పెరుగుకుంటా పెరుగుకుంటా ఇది ముప్పై సంవత్సరం. ఇరవై ఐదు సంవత్సరం వచ్చేసరికి కరోనా వచ్చింది. ఆ సంవత్సరం ఏం చేయలేదు. దాని తర్వాత మళ్ళీ ప్రతి ఏటా ఈ వినాయకుని ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాం. ఇక్కడ వచ్చిన భక్తులు కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు.
డైలీ డైలీ ఎలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు?
Daily first day classical dance Kuchipudi నా- నాట్యం ఉండే. తర్వాత రోజు లలిత సహస్రనామం అన్న ఆ రోజు ఉండే. ఆ రోజు సివి ఆనంద్ గారు క- కమిషనర్, Hyderabad కమిషనర్ గారు వచ్చారు. వాళ్ళు చాలా సంతోషంగా చూసి ఆనందంగా ఉండ్రు. అంత ఇంత పీస్ఫుల్ ఏరియాలో ఇంత మంచిగా జరుపుకున్నందుకు చాలా ఆనందించి మాకు మంచి గుర్తింపు వచ్చినట్టు బోయినపల్లికి మాకు సంతోషం.
నిమజ్జనం ఎప్పుడు అనుకుంటున్నారు?
నిమజ్జనం వచ్చేసి నాలుగో తారీఖు గురువారం రోజు చాలా భారీ ఎత్తున పూనాకెళ్ళి కళాకారులు పూణే డోలు వస్తుంది, సోలాపూర్కి వెళ్ళి కళాకారులు వస్తారు, ఆంధ్రాకి వెళ్ళి కళాకారులు వస్తారు. చాలా ఘనంగా ఒక వన్ కిలోమీటర్ మా ప్రొసెషన్ ఉంటుంది.
పోలీస్ కమిషనర్ ఫస్ట్ టైం వచ్చింది. చెప్పు, పోలీస్ కమిషనర్ కూడా
చెప్పింది చెప్పు.
ఇంకేం మాట్లాడుతావు? భవిష్యత్ కార్యక్రమాలు.
ఫర్దర్గా మీరు ఎలాంటి ప్రోగ్రామ్స్ చేయాలనుకుంటున్నారు?
ఇక్కడ బోయినపల్లి ప్రతి ఏటా బోయినపల్లి వాసులకు అందరికీ మేము మా రాణా ప్రతాప్ యువసేన తరఫున ఏదో ఒక మంచి కాన్సెప్ట్తోని వచ్చి వినాయకుడిని చూపించాలని మా ఒక మా అందరి మా కమిటీ ఆకాంక్ష.
ప్రస్తుతం మనం విద్యా గణపతి దగ్గర ఉన్నాము. వారి మహత్యం ఏంటో రాముగారి మాటల్లో తెలుసుకుందాం.
మేము పెట్టిన పది సంవత్సరాల తర్వాత ఇక్కడ విగ్రహం స్థాపించడం జరిగింది. ఆ సంవత్సరం నుంచి మా ప్రతి నెల సంకటారతి, ప్రతి నెల ఒక రోజు సంకటహర చతుర్థి వస్తుంది. ఆ రోజు అందరికి భక్తులకు అన్నదానం చేస్తాము. అదేవిధంగా ఇది ఇక్కడ వచ్చేసి వన్ కేజీ గోల్డ్ మేము మేము అందరం ఒకసారి వినాయకుని చేసి పూనా వెళ్తే అక్కడ పూనాలో మేము చూసినాం, ఇట్లా గోల్డ్ చైన్ వేసి అట్లా డెకరేషన్ చేస్తారు. అయితే మనం ఎందుకు చేయకూడదని మా అందరి సభ్యులతో అడిగితే సరే ఒకసారి చేద్దామని అయితే one K G one K G gold అందరు దాతల సహకారంతో one one K G gold chain చేయించాము. తర్వాత ఒక ఫైవ్ కేజీ సిల్వర్ కిరీటం చేయించాము.